ఎందుకంటే పబ్లిక్కి తెలియాలి గవర్నమెంట్ తరపు నుంచి ఎంత వర్క్ చేస్తుంది, మేము ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, నెక్స్ట్ వాళ్ళందరికీ మేము ఉన్నాము అని చెప్పడానికి మీ వంతు ప్రయత్నంగా మీరు యాక్చువల్గా ఆ పోస్ట్లో ఉండి ఏదో చేసి వెళ్ళొచ్చు, కానీ నైట్ అనక డే అనక కూడా మీరు ఏ సందర్భంలో ఏ ఫోన్స్ వచ్చినా రెస్పాండ్ అవుతున్నారని కూడా మాకు తెలిసింది. మేడం, మన ప్రజలకి, మన తెలంగాణ ప్రజలకి ఉమెన్స్ కమిషన్ అంటే ఏంటి, వాళ్ళు ఏం వర్క్ చేస్తారు, ఎవరు మీ దగ్గరికి రావచ్చు అనే బేసిక్ క్వశ్చన్సే నేను అడుగుతాను. సో మేడం, అసలు ఉమెన్స్ కమిషన్ అంటే ఏంటి, ఇది ఎక్కడ ఉంది, ఎవరికి యూజ్ అవుతుంది, ఉమెన్స్ అంటే ఎవరు ఎవరి ఎవరు రావచ్చు మీ దగ్గరికి కంప్లైంట్ ఇవ్వడానికి?
చాలామందికి మహిళా కమిషన్ అంటే ఏంటి అని మీరు అన్నట్టుగా చాలామందికి కొంతకాలం వరకు అసలు తెలియదు.
అవును,
ఆ కొంతకాలం తర్వాత ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్కి తెలుసు, అవును ఒక మహిళా కమిషన్ అనేది ఉంది, మనం అప్రోచ్ అవ్వచ్చు అని. కానీ ఎవరిని ఉద్దేశించి మహిళా కమిషన్ పెట్టామో వాళ్ళ వరకు చేరడానికి మాత్రం టైం పట్టింది. అది అందరం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
సూపర్
ఎందుకంటే మహిళా కమిషన్ అనేది మహిళలకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఎక్కడికి వెళ్ళాలి, మా బాధను మేము ఎవరికి చెప్పుకోవాలి అని అర్థం కాని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ మీరు ఏ సమస్య అయినా సరే మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము, కావాలన్నప్పుడే మీరు ఓకే అంటేనే బహిర్గతం చేస్తాము. మీకు లీగల్ కౌన్సిలర్ కావాలా, లేకపోతే సైకలాజికల్ మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా దాని గురించి ఏమన్నా కావాలా, లేదంటే సోషల్ సెక్యూరిటీ కావాలా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మహిళా కమిషన్కి వస్తే ఒక తల్లి ఒడిలోకి వెళ్తే ఎంత సేఫ్గా సెక్యూర్డ్గా ఒక మహిళ అనుకుంటుందో అలాంటిది మహిళా commission.
Super madam. Madam, ఏ ఏజ్ లిమిట్ వాళ్ళు రావచ్చు మీ దగ్గరికి?
యూజువల్గానైతే ఎయిటీన్ ప్లస్ నుండి మొదలు పెడితే ఇంకా సీనియర్ సిటిజన్స్ వరకు ఎవరైనా కానీ మహిళా కమిషన్ రావచ్చు.
కానీ మీరు అట్లా ఎయిటీన్ ఇయర్స్ వరకు ఆగలేదు, ఎందుకంటే స్కూల్స్ కాలేజీలు కూడా రైట్ చేసి వాళ్ళ హక్కుల కోసం, ముఖ్యంగా నేను చూసిన వీడియోస్లో మేడం, హాస్టల్స్లో సీసీ కెమెరాలు పెట్టిన బాత్రూమ్స్లో అవి ఇవి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళకి తెలియదు.
కానీ ఎగ్జాక్ట్లీ
నిజంగా మీరు ఒక దేవతలాగా మేడం ఉమెన్స్ కమిషన్ రైట్ చేసింది అంటే వాళ్ళకు ఒక సేఫ్ రిప్రజెంటేటివ్ పర్సన్ లీగల్గా వచ్చారు, ఆథరైజ్డ్ పర్సన్ వచ్చారు అనేసరికి మీరు ఇక్కడ ఏజ్ లిమిట్ చూడలేదు. సో ఏంటి దానికి ఏమన్నా రీజన్ ఉందా?
ఒకటి నాకు అర్థమైనంత వరకు నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి పబ్లిక్ లైఫ్ చూస్తున్నాను. చాలామందిని చూశాను, వాళ్ళకి నిజంగా సమస్య వచ్చినప్పుడు ఎక్కడ చెప్పాలో సతమతం అయిపోతుంటారు, ఎవరికి చెప్పాలో.
అవును అవును
ఎందుకంటే ఓపెన్గా ఫ్రాంక్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఊర్లో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటారో తెలియదు.
అవును
ఊర్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సర్పంచ్ దగ్గర లేదా పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్తే ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటారో, ఎలాంటి చెడ్డ పేరు వస్తుందో వాళ్ళకి, ఎందుకంటే మహిళ బయటకు వచ్చిందంటేనే ఏదో ఒక రకంగా వాళ్ళను బద్నాం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తారు కాబట్టి అలాంటి మీకు ఇబ్బంది లేదు, ఇక్కడ అందరూ మహిళలే ఉన్నారు, మీకు ఎలాంటి సహాయం కావాలంటే అలాంటి సహాయం చేయడానికి మేము ఉన్నాము అని ఏజ్ లిమిట్ అనేది కూడా లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి మా వంతు మేము సహకారం అందించుకుంటూ మేము ఉన్నాము అని అనేది ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని కలిగించాము. అది
ఈ వీడియో చూస్తున్న వ్యూయర్స్కి అర్థమై ఉంటుంది. యాక్చువల్గా above eighteen years senior citizens వరకు, అంటే ఏ ఏజ్ లిమిట్ ఎండింగ్ అనేది లేదు. కానీ మహిళలకి ప్రతిసారి ఏదైనా కంప్లైంట్ రిప్రజెంట్ చేయాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయపడతారు. కానీ ఈరోజు కమిషనర్ మేడం శారద గారు మనకి ఇస్తున్న భరోసా ఏంటంటే, టీనేజ్ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకోగలిగే కేసు అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని అవతల వైపు ఎక్కడి నుంచి మీరు బాధితులు అవుతున్నారో, ఎవరు ఎవరి దగ్గర నుంచి హెరాస్మెంట్స్ ఫీల్ అవుతున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడమా, లేకపోతే పోలీస్ స్టేషన్కి రిఫర్ చేసి కేసులు రిజిస్టర్ చేయడమా, మీ పేరు బయటికి రాకుండా చూడటం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ఆవిడ ఆల్రెడీ చేశారు, చేయడానికి కూడా మీకు హామీ ఇస్తున్నారు. అంటే ఈ మధ్యకాలంలో మేము అబ్జర్వ్ చేసిన ప్రొసీడింగ్స్లో ఏంటంటే టీనేజ్ అమ్మాయిలు లవ్ చేయడము, లేకపోతే ఫిజికల్గా ఇమీడియట్గా కలిసేయడము, దానివల్ల ఫొటోస్, న్యూడ్ ఫొటోస్ ఇవి తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ ప్రాసెస్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, పేరెంట్స్ చెప్పడానికి భయపడుతున్నారు. అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే రేపొద్దున భవిష్యత్తులో అదొక ఎవిడెన్స్ డాక్యుమెంట్ కింద అయిపోతుందనే ఒక భయంతో ఎక్కడికి వెళ్ళట్లేదు. మేబీ నాకు ఎన్ని కాల్స్ చేసినా కూడా నేను బయటికి రానివ్వకుండా ఎన్ని చేసినప్పటికీ మీకు గవర్నమెంట్ తరపు నుంచి పూర్తిగా హక్కు ఎక్కడి నుంచి వస్తుందంటే ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ నుంచి. ఎందుకంటే బయటికి విషయం రానివ్వకుండా మీకు సేఫ్గా మీ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, అవతల వ్యక్తుల్ని ఎవరైతే అక్యూజ్డ్స్ ఉంటారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయాలా, లేకపోతే లెటర్స్ రాసి భవిష్యత్తులో ఇంకొక ఛాన్స్ అట్లాంటి క్రైమ్ చేయకుండా కంటిన్యూ చేయించి మీకు ఒక భరోసా లెటర్స్ రాయించాలా అనేది కూడా చూడడానికి ఎక్కువ అవకాశం ఉంది. టీనేజ్ అమ్మాయిలు చాలామంది సూసైడ్ చేసుకోవడం ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ చూస్తున్నానండి. సో దయచేసి అలా ఏదన్నా ఉంటే మమ్మల్ని మాలో ఎవరిని మీరు అప్రోచ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ మీ విషయాలు బయటికి రాకుండా సేఫ్ సైడ్లో చూస్తాము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.